ఇక్కడ నేను పాత టైర్లో పెట్టినా అండి బీర చెట్టు. దీనికి కూడా ఎన్ని కాయలు వచ్చినాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ టైర్లు ఎందుకు వేస్ట్ చేయాలనేసి మా కారు తీసేసినాము. ఇది ఒకటి ఇట్లా కట్ ఇంకా ఉన్నాయి, పెట్టాలి వాటిలో పసుపు పెట్టాలనుకుంటున్నాను. వాటిలో మంచిగా వస్తుంది పసుపు. వాటికి కొంచెం వెడల్పు ఉండాలి, మంచిగా వస్తాయి. ఈ కరివేపాకు చెట్టు చూడండి ఎంత మంచిగా అయిందో. చిన్న మొలక పెట్టిన ఈ మధ్య పెరిగింది ఇది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. సమ్మర్లో ఇంత వేడిలో చూడండి సీతాఫలం ఎట్లా వస్తున్నాయి అంటే ఇంకా ఐదారు వచ్చినాయి, రాలిపోయినాయి. కానీ ఇది పండులాగా అయినాయి అనిపిస్తుంది. నిన్న బాగానే ఉంది, మరి ఈరోజే ఇట్లా చూసేసరికి ఇట్లా ఉంది. ఆ పిట్టలు కొట్టేసినట్టున్నాయి, దీన్ని తెంపాలి. మా పండు అయిపోయింది, మెత్తగా అయిపోయింది, ఒకటినే చేతులకు వచ్చేసింది. చాలా మెత్తగా ఉండదు. నిన్న సాయంత్రం చూస్తే బాగానే ఉండే, ఏదో ఇట్లా కొరకడానికి ప్రయత్నం చేసింది. ఇంకొకటి ఉంది, ఇది కొంచెం గట్టిగా ఉంది. ఇది ఇప్పుడు తినొచ్చేలా ఉంది, మెత్తగా ఉంది. ఇవి ఇంత వేడిలో నాకు పండుతాయో లేవో అని అనుకున్నా, కానీ ఇవి రెండు మాత్రం మంచిగా అయినాయి. ఇంకొకటి ఉంది ఇంకో చెట్టుకి. ఈ చెట్టుకు కూడా వచ్చినాయి పిందెలు మంచిగా, అన్నీ రాలిపోయినాయి. ఇది చూడండి, ఇది కూడా మెత్త ఇంకా కాలేదు. నేను పేపర్ చుట్టి పెడితే పండు అవుతుంది ఇది.
ఇవి చూడండి బీర తీగలు ఎంత మంచిగా వస్తున్నాయి. బీరకాయలు మాకు సమ్మర్లో కూడా మంచిగా వచ్చినాయి, ఇంత వేడిలో కూడా. ఇవన్నీ నేను ఏప్రిల్ ఏప్రిల్లో పెట్టిన, ఏప్రిల్ మంత్లో అంటే ఇంకా స్టార్టింగ్ అనుకుంటా పెట్టిన. ఇవన్నీ కాయడానికి ఇప్పటికీ చాలా తెంపేసినాము, మస్తు కాయలు వచ్చినాయి. ఇది ఆకాకరకాయ, బోడ ఆకరకాయ అంతకుముందు ఉండే కదా లాస్ట్ ఇయర్. ఇవి వాటి అంతటికవే పిలకలు వచ్చినాయి, లోపల గడ్డలు ఉంటాయి కదా, ఇది పాకుతుంది తీగ. కాకపోతే ఇక్కడ రెండు మొక్కలు ఉండే, ఒకటే వచ్చింది. ఇక్కడ కూడా అంతే, రెండు మొక్కలు ఉండే, ఒకటే వచ్చింది. ఇది మేలా ఫిమేలా చూడాలి. ఇక్కడ రెండు మేలు ఫిమేల్ రెండు కలిపి ఉండే, ఇక్కడ అక్కడ, కానీ ఒక్కొక్కటే వచ్చినాయి. ఇట్లా తీగలు మాత్రం బాగా వస్తున్నాయండి, అందుకనే ఇట్లా కట్టేసిన మొత్తం. ఇంత వేడిలో కూడా ఎంత మంచి వచ్చినాయి చూడండి. మనం ఏం లేదు, వాటరు మంచిగా వస్తున్నాయా అంటే ఈ బీర చెట్లు అయితే సమ్మర్లో కూడా మంచిగా వస్తాయి. ఇంకా వర్షాకాలమే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయి, కానీ సమ్మర్లో మంచిగా వస్తాయి బీరకాయలు. మిగతా ఏమో తోటకూర వస్తుంది, పాలకూర, తోటకూర, ఇంకా మిగతా కూరగాయలు అంతా తగ్గిపోయినాయి. ఇంత వేడిలో రావడం అంటే కష్టం. ఈ దొండ తీగ చూడండి, దొండకాయలు అప్పుడప్పుడు వస్తున్నాయి అంతే. పపాయ, బచ్చల కూర, ఇది గ్రేప్స్. ఇది నేను మొన్నే హార్వెస్ట్ చేసిన కదా గ్రేప్స్, ఇక మళ్ళీ పూత స్టార్ట్ అయింది చూడండి. ఒక క్రాప్ కాగానే మళ్ళీ వెంటనే పూత స్టార్ట్ అవుతుంది.
చింత చిగురు తెంపినా కొద్ది వస్తూనే ఉంది. ఇవి చిన్న మొలకలు పెట్టిన నర్సరీకి వెళ్ళి తీసుకొచ్చి నారు మిర్చి ఇది. కానీ ఎండలు బాగా అయినాయి కదా, ఇవి ఎన్ని వస్తాయో ఎన్ని పోతాయో తెలియదు. ఇప్పుడు నారు పోసినా రాదు కదా అని ఇక్కడ నారం తీసుకొచ్చి పెట్టిన. క్యాబేజీ, టమాటో, మిర్చి. బీర చెట్లు మాత్రం మంచిగా ఉన్నాయండి. మాకు బీరకాయలు ఈ సమ్మర్లో ఇంకా ఏ కూరగాయలు రాకున్నా కూడా బీరకాయలు మాత్రం మంచిగా వస్తున్నాయి. తోటకూర, బీరకాయలు, అప్పుడప్పుడు బచ్చల కూర వస్తుంది. ఇంట్లోనే దొండతీగ ఉంది, దొండతీగ వాకుతుంది. అట్లే బీర ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత హెల్తీగా ఉంది తీగ. ఇది మల్బరీ కొమ్మ పెట్టిన నాటుకుంది. మా తోట ఇలా ఉందండి సమ్మర్లో. ఇది పపాయ. ఈ వర్షాకాలమైనా మీరు స్టార్ట్ చేసుకోండి, మంచిగా కొంచెం కొంచెం కూరగాయలు పండించుకోవచ్చు, పెద్ద రిస్క్ ఏమి ఉండదు. ఇవన్నీ బ్లాక్ టబ్బుల్లో కూడా పెట్టచ్చు. నేను మడులో పెట్టినా కానీ అంతకుముందు బ్లాక్ టబ్లే కదా, బీర చెట్లు అయినా ఏవైనా బ్లాక్ టబ్లో మంచిగా వస్తాయి. నేను టూ డేస్ అయ్యాయి బీరకాయలు తెంపి, మళ్ళీ కొన్ని ఉన్నాయి.
ఇది నిమ్మ చెట్టు అంతా మొత్తం కట్ చేసిన కదా, దీనికి అంత ముడత వచ్చిందని పెయిన్ లాగా ఉండే, మొత్తం కట్ చేసిన. ఎంత మంచిగా వచ్చింది చూడండి కట్ చేసిన తర్వాత. ఇయ్యో ఇక్కడ ఉన్నాయి కాయలు, ఇవి కొంచెం పెద్ద అయినాయి. ఈరోజు హార్వెస్ట్ బీరకాయలు వచ్చినాయి, సీతాఫలం, తోటకూర. ఇది విత్తనాల కోసము, అది నేను చూడకుండా వదిలేసింది. నా దగ్గర చాలా ఉన్నాయి విత్తనాలు, కానీ ఇది నేను ఆకుల మధ్యలో చూడకుండా అట్లా ఎండిపోయింది. అది ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి తోటకూర, బీరకాయలైనా. Thank you.